وعلى آله وأصحابه أجمعين ومن تبع بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. أولئك الذين اشتروا الضلالة بالهدى والعذاب بالمغفرة فما أصبرهم على النار ذلك بأن الله نزل الكتاب بالحق وإن الذين اختلفوا في الكتاب لفي شقاق بعيد. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ అంటున్నారు సూర బఖరా యొక్క ఆయతులు ఇవి. ఉలాయికల్లదీ నష్తరౌ దలాలత బిల్ హుదా, వీరే ఈ వర్గము వారే, ఈ గ్రూప్ హిదాయత్ని అల్ హుదా హిదాయత్ విడిచిపెట్టి అపమార్గాన్ని గుమ్రాహ్ని కొనుక్కున్నారు. చూడండి, హిదాయత్ సన్మార్గం అనేది కొనవలసిన అవసరం లేదు, అది ఉచితంగా దొరుకుతుంది. ఇక అపమార్గం ఉందా, అది కొనాలి, కొనకుండా దొరకదు. ఎలాగా ఒక ఆధారం చూపిస్తున్నాను. మనం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను ఆరాధించడానికి ఏమైనా ఖర్చుందా? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఉండిలో ఏమైనా వేస్తుండాలా? లేదా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమైనా మనకు కోరుతున్నాడా? ఏమీ లేదు. అదే మీరు అల్లాహ్ని విడిచిపెట్టి ఇతరులను ఆరాధించండి, అక్కడ తప్పనిసరిగా ఫీజులు అవుతాయి. ఉచితంగా ప్రార్థన అవ్వదు, ఆరాధన అవ్వదు. ఉచితంగా ఆరాధన చేయించడు ఆ పూజారి, ఆ మత గురువు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఆరాధనకి ఏమి ఖర్చు లేదు, అది ఉచితంగా ఆరాధన అవుతుంది. కాబట్టి అల్లాహ్ అంటున్నారు, ఉలాయికల్లది నష్టరౌ జలాలత బిల్ హుదా. జలాల అంటే ఏంటి? అపమార్గం. హుదా అంటే ఏంటి? సన్మార్గం. మనము ప్రతి నమాజులో ఇహ్దిన సిరాతల్ ముస్తకీం అంటున్నాము. అదేంటి? రుజుమార్గం అడుగుతున్నాము, సన్మార్గం అడుగుతున్నాము. ఏ సన్మార్గం అది? సిరాతల్ లదీనా అన్అమ్త అలైహిం, ఏ మార్గంలోనైతే నీ బహుమతులు కురుస్తూ ఉంటాయి ఆ మార్గం ఏంటి? అన్అమ్త అలైహిం అంటే ప్రవక్తలందరూ నడిచిన మార్గం. ప్రవక్తలందరూ నడిచిన మార్గము నిత్యము సన్మార్గము, ఖయామత్ వరకు సన్మార్గము. ప్రవక్తలను విడిచిపెట్టి ఇంకా వేరే మార్గాలు ఎవరైనా వెళ్తే అదే అపమార్గం.
సింపుల్గా చెప్పాలంటే, చాలా సులువుగా అర్థం అవ్వాలంటే, సృష్టికర్త అయినటువంటి అల్లాహను ఆరాధించడం సన్మార్గము. ఆయన్ని విడిచిపెట్టి ఇంకెవరిని ఆరాధించినా అది అపమార్గం. ఎవరిని ఆరాధించినా, జిబ్రైల్ని ఆరాధించినా, ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తుని ఆరాధించినా, ఆదంని ఆరాధించినా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని ఆరాధించినా, ప్రవక్తలను ఆరాధించినా, వలీలను ఆరాధించినా, బాబాలను ఆరాధించినా, ఎవరిని ఆరాధించినా అది అపమార్గం. మరి అపమార్గము కొనుక్కుంటున్నారు సన్మార్గాన్ని విడిచిపెట్టి. ప్రవక్తలందరూ సన్మార్గాన్ని ఉచితంగా ఇచ్చి వెళ్ళారు. కానీ మత గురువులు, మత పండితులు, పూజారులు అపమార్గాన్ని అమ్ముతున్నారు విలువకి, ఖరీదైనటువంటి విలువ. పాద నమస్కారం చేసి లక్షల రూపాయలు తగలెట్టి పాద నమస్కారం చేసి అపమార్గాన్ని కొనుక్కుంటున్నారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఉలైకల్లదీన ఇష్తరౌ జలాలత బిల్ హుదా వల్ అదాబ బిల్ మగ్ఫిరా. చూడండి, క్షమాపణ అనేది ఉచితంగా జరుగుతుంది, అజాబ్ కొనుక్కోవాలి. వల్ అజాబ బిల్ మగ్ఫిరా, క్షమాపణకు బదులుగా అజాబ్ని, శిక్షను కొనుక్కుంటున్నారు. షిర్క్ చేసి, ఏమంటే షిర్క్ చేసేవారు ఉచితంగా ఏదైనా దేవుని దగ్గరికి వెళ్ళగలరా? ఆ దేవునికి తప్పనిసరిగా ఎంతో కొంత చెల్లిస్తూ ఉండాలి. ఎందుకంటే ఆ దేవుడు ఉచితంగా రాడు. షిర్క్లో, ప్రతి షిర్క్లో అక్కడ తప్పనిసరిగా మీరు కానుకలు ఇవ్వాల్సిందే. ఖర్చు ఖర్చు ఉంది, ఖర్చు లేనిదే ఆ పూజ అవ్వదు. మీరు నమాజ్ చదవాలి, ఏమైనా ఖర్చు ఉందా? నిలబడి మీ ఇంట్లో నమాజ్ చేసుకోవాలి, ఖర్చు ఏమైనా ఉందా? అదే మీరు వేరే పూజ ఏదైనా చేయాలి, తప్పనిసరి ఖర్చు ఉంది. అల్లా అదే అంటున్నారు, వల్ అజాబ బిల్ మగ్ఫిరా, క్షమాపణ అనేది ఉచితంగా జరుగుతుంది. రాత్రి నిలబడి తహజ్జుద్ చదువుకుంటే ఏమైనా ఖర్చు ఉందా? తహజ్జుద్ తర్వాత క్షమాపణ అడుక్కుంటున్నారు, ఏమైనా ఖర్చు ఉందా? లేదు. అదే మీరు ఏదైనా వేరే ఆరాధన చేయండి, అల్లాను విడిచిపెట్టి వేరే ఎవరినైనా ఆరాధన చేయండి, అందులో అక్కడ ఖర్చు ఉంటుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని రక్షించుగాక. లైసల్ బిర్ర అన్ తువల్లు వుజూహకుం కిబ్లల్ మష్రిక్ వల్ మగ్రిబ్ వలాకిన్నల్ బిర్ర మన్ ఆమన బిల్లాహి వల్ మలాయికతి వల్ కుతుబి వన్ నబియ్యిన్. ఇక్కడ ఏమంటున్నారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? తూర్పు పడమర వైపు ముఖం పెట్టుకోవటము అంటే తిరగటము, అది పుణ్యం కాదు. చాలా మంది ఏమనుకుంటారంటే, అంటే యూదులే ఏమన్నారు ఆ కాలంలో, ఇదేంటి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నువ్వు బైతుల్ ముఖద్దస్ కాసి నమాజ్ చేసేవాడు, ఇప్పుడు తిరిగి కాబా వైపు తిరిగావేంటి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, తూర్పు పడమరలు తిరగటం పుణ్యం కాదు. వలాకిన్నల్ బిర్ర మన్ ఆమన బిల్లా, అల్లాహ్ను విశ్వసించారా మీరు? ఒకే ఒక సృష్టికర్త అయిన అల్లాహ్ను విశ్వసించారా? వల్ మలాయికతి వల్ కితాబి వన్ నబియ్యిన్ మన్ ఆమన బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిరి, వల్ కితాబి వన్ నబియ్యిన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, అల్లాహ్ను విశ్వసించటము, ప్రవక్తలను విశ్వసించటము, పరలోకాన్ని విశ్వసించటము, గ్రంథాలను విశ్వసించటము, ఇవి పుణ్యము. అంతేగాని తూర్పు పడమల్ని తిరగటం అది పుణ్యం కాదు. ఏమో మీరు అటు తిరుగుతున్నారు, మేము ఇటు తిరుగుతాం, ఎటు తిరిగినా అల్లా సమ్ముఖం అటు ఉంది. కానీ ఇక్కడ మక్కా వైపు అల్లా కిబ్లా ముందే పెడతానని గ్రంథాల్లో చెప్పారు, గత గ్రంథాల్లో ముందే ప్రస్తావించారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కిబ్లా మక్కా వైపు మారుతుందని ముందే చెప్పాడు. ఇప్పుడు ఎటు తిరిగినా అటు అల్లా సుబ్హానహు వ తఆలా సమ్ముఖం ఉంది. అసలు విషయం ఏంటి? మన ఆమన బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిరి వల్ మలాయిక వల్ కుతుబి వన్ నబియ్యిన్. ఈ ఐదు విషయాలు ఇక్కడ చెప్పారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఈ ఐదిట్లో విధిరాత ఒక్కటే లేదు, కానీ మిగతావి ఆరిట్లో ఐదు ఉన్నాయి. అల్లాహ్, తర్వాత దైవదూతలు, దైవ గ్రంథాలు, దైవ ప్రవక్తలు, పరలోకము, ఈ ఐదు చెప్పారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఒక్క విధిరాత చెప్పలేదు. చాలా మంది యొక్క అభ్యంతరం ఏమిటంటే, ఇదే సూర బఖరాలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అల్లాహను అంతిమ దినాన్ని విశ్వసిస్తే చాలు అన్నాడు కదా, ప్రవక్తలపై విశ్వసించడం అవసరం లేదు కదా, ఇంక వేరే విషయాలపై విశ్వ అవసరం లేదు కదా అని అంటారు. అలా కాదు, ఇక్కడ ఐదు విషయాలు చెప్పాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. తర్వాత వాతల్ మాల అలా హుబ్బిహి జవిల్ ఖుర్బా వల్ యతామా వల్ మసాకీని. ఇక్కడేమంటున్నారు, ధనము ధనము చాలా ప్రియమైనదే. ధన ప్రేమ అంటే ప్రతి వారికి ఉంటుంది. ధనము చాలా ప్రియమైనదే. ప్రియమైనది అయినప్పటికీ ఆ ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు. అలా హుబ్బి జవిల్ ఖుర్బా, ధనాన్ని ఎవరిలో ముందు ఖర్చు పెట్టాలి? మనం జకాత్ తీసాము, ఎవరిలో ఖర్చు పెట్టాలి? బంధువులలో. వల్ యతామా, తర్వాత అనాథులలో. వల్ మసాకీనా, తర్వాత మిస్కీన్. ఎవరిని మిస్కీన్ అంటారండి? ఎవరిని మిస్కీన్ అంటారంటే నేను జుమ్మాలో కూడా చెప్పాను, ఒక వ్యక్తికి నెలకి పదివేలు ఖర్చు ఉంది, సంవత్సరానికి లక్ష ఇరవై వేలు, లక్ష ఇరవై వేలు ఖర్చు ఉంటుంది సంవత్సరానికి. ఆ వ్యక్తి సంపాదన సంవత్సరానికి అరవై వేలే. ఎంత తక్కువ ఉంది? అరవై వేలు తక్కువ ఉంది. ఆయన్ని మిస్కీన్ అంటారు. మిస్కీన్ చెయ్యి చాచి అడగడు, కానీ పేదరికంలో ఉంటాడు.
తారిఫుం బిసీమాహుం లా యస్అలూన అన్నాస ఇల్హాఫా. మిస్కీన్ యొక్క నిర్వచనం అల్లాహ్ ఖురాన్లో చెప్తున్నారు. తారిఫుం బిసీమాహుం లా యస్అలూన అన్నాస ఇల్హాఫా, వారి ముఖాన్ని చూసి మీరు గుర్తుపట్టొచ్చు ఈయన పేదవాడని. చెయ్యి చాచి అడగడు, కానీ పేదరికంలో ఉంటాడు. వల్ యతామ వల్ మసాకీన వబ్ని సబీలి, బాటసార్లు, వస్సాయిలీన, పేదవారు అడుక్కునేవారు, ఏమీ లేక గత్యంతరం లేక అడుక్కుంటూ ఉంటారు వారు. వఫిర్ రికాబ్, అలాగే ఖైదీలకు, ఖైదీలు అయిపోయి ఉన్నారు, లేదా బానిసల జీవితాన్ని గడుపుతున్నారు, లేదా అప్పుల బాధలు ఉన్నారు, అటువంటి వారిని ఖర్చు పెట్టండి. ఇది పుణ్యము. అంతేగాని తూర్పు పడమర్లు మేము తిరిగి నమాజ్ చేస్తున్నామండి, అటు తిరిగామండి ఇటు తిరిగామండి, అది పుణ్యం కాదు. చూడండి, పుణ్యము విశ్వాసము ఉంది, ఆచరణ కూడా ఉంది. చాలా మంది విశ్వాసం ఉంటే చాలు అనుకుంటారు, లేదు, విశ్వాసము ఆచరణ రెండు కలిపి పుణ్యము. తర్వాత ఏమంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, వస్సాబిరీన ఫిల్ బాసాయి వజ్జర్రాయి వహీనల్ బాస్. కష్టాలు, కడగండ్లు, యుద్ధాలు, రకరకాలైనటువంటి ప్రమాద కారణాలలో, ప్రమాద పరిస్థితుల్లో కూడా ఇస్లాంపై, ఈమాన్పై, విశ్వాసంపై స్థిరంగా ఉంటారు. ఈ విషయాలు అల్లా ఎందుకు చెప్తున్నారంటే, మనం ఇస్లాంలో ఉన్నాము, సహాబా కూడా ఇస్లాంలో ఉండేవారు. మనంలో ఇస్లాంలో ఉన్నాము, మనపై కూడా కష్టాలు వస్తున్నాయి, సహాబాపై కూడా వచ్చాయి. కానీ సహాబాపై వచ్చిన కష్టాలకు మా కష్టాలకు భూమి ఆకాశాల తేడా. వారిపై వచ్చే కష్టాలు ఎటువంటివంటే, మక్కాలో సమస్తాన్ని విడిచిపెట్టేసి ఖాళీ చేతులతో మక్కా నుండి మదీనా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మదీనాలో ఉన్నటువంటి అన్సార్లు ఏం చేశారు? మక్కా నుండి వచ్చిన ముహాజిర్లకు సహకరించారు. మరి వారిపై ఎటువంటి కష్టాలు వస్తాయి? అబ్దుర్రహమాన్ బిన్ ఔఫ్ మక్కా నుంచి మదీనా వెళ్ళారు, ఖాళీ చేతులతో ఏమీ తీసుకెళ్ళలేకపోయారు, అన్ని విడిచిపెట్టేశారు, హిజ్రత్ చేసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ సాద్ బిన్ రబీ తన ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంటికి తీసుకెళ్ళి అన్నాడు, ఇగో నా యొక్క తోటలు, నా ఇల్లు, నాకు ఇద్దరు భార్యలు కూడా ఉన్నారు, నేను నా తోటలలో సగభాగం నీకు ఇస్తాను, నా ఇళ్లలో కూడా సగభాగం నీకు ఇస్తాను. చివరికి నాకు ఇద్దరు భార్యలు కదా, ఒక భార్యను, ఒక ఆమెను నేను తలాకిస్తాను, ఇద్దరు తర్వాత మీరు నికా కూడా చేసుకోండి.
ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విషయం ఎందుకు చెప్తున్నారంటే, అలాంటి కష్టాల్లో ఉన్నటువంటి ముస్లింలు ఉంటారు, కష్టాల్లో ఆదుకునే ముస్లింలు కూడా ఉంటారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర వచ్చినటువంటి ధనాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పంచుతూ ఉంటే అన్సార్ల ముందే ముహాజిర్లకు పంచుతున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అన్సార్లలో అవసరం ఉన్నప్పటికీ, వారికి అవసరం ఉన్నప్పటికీ ముహాజిర్ల గురించి వారు త్యాగం చేశారు. ఏ మాత్రం మనసులో కొంచెం కూడా వారిలో తేడా రాలేదు వారికి పంచుతూ ఉంటే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విషయాలన్నీ ఖురాన్లో చెప్పాడు. ఉలాయికల్లదీన సదకు వ ఉలాయికముల్ ముత్తకూన్. చూడండి, మొత్తం పూర్తి ఖురాన్ యొక్క పూర్తి ఖురాన్ యొక్క సారాంశం ఈ ఒక్క ఆయతలో చెప్పేశాడు అల్లాహ్ సుబ్హానహు. ఒక్క ఆయతలో వీరే సత్యవంతులు, వీరే భక్తిపరులు. ఎవరు సత్యవంతులు, ఎవరు భక్తిపరులు? ఆరు విషయాలపై విశ్వాసం ఉంచుతారు, మిగతా విషయాలపై ఆచరణ చేస్తారు. ఇందులో నమాజ్ గురించి కూడా వచ్చింది. నమాజ్ కూడా చదువుతారు, జకాత్ కూడా చెల్లిస్తారు అని కూడా ఆయతలో వచ్చింది. ఆయత్ లైసల్ బిర్ర అన్ తువల్లు వుజూహకుం కిబ్లల్ మష్రిక్ వల్ మగ్రిబి వలాకిన్నల్ బిర్ర మన్ ఆమన బిల్లాహి వల్ మన్ ఆమన బిల్లాహి వల్ కితాబి వన్ నబియ్యిన్ వఆతల్ మాల అలా హుబ్బి జవిల్ ఖుర్బా వల్ యతామ వల్ మసాకీని వబ్ని సబీలి వస్సాయిలీన ఫి వఫిర్ రికాబి వఅకామ స్సలాత వఆత జకాత్ వఅకామ స్సలాత వఆత జకాత్ వల్ మౌఫూన బిఅహదిహిం ఇజా అహదుహుం. అల్లాహు అక్బర్. నమాజు చదువుతారు, జకాత్ ఇస్తారు, చేసే వాగ్దానాన్ని పూర్తి చేస్తారు. ఒక్క ఆయతలో ఎన్ని విషయాలు చర్చించారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. విశ్వాసం యొక్క ఐదు విషయాలు, తర్వాత జకాత్ ధనం యొక్క పంచే ఐదు కేటగిరీలు పంచే పంచే విషయాలు చెప్పారు. తర్వాత నమాజ్ గురించి చెప్పారు, జకాత్ గురించి చెప్పారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. వల్ మౌఫూన బిఅహదిహిం ఇజా అహదుహుం, చేసే వాగ్దానాన్ని పూర్తి చేస్తారు. ఎవరితోనైనా వాగ్దానం చేశారు, అందరికంటే మనం చేసే ఆ వాగ్దానం ముఖ్యమైన వాగ్దానం ఎవరితో? అల్లాహ్. ఏమని వాగ్దానం చేశాం? అల్లా నీవు తప్ప మరొక ఆరాధ్యత లేడు. అష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహ్ వహదహు, నువ్వు ఒక్కడివే, లా షరీక లహు, నీకెవరు కూడా భాగస్వాములు లేరు. తర్వాత ఏమంటున్నావు? వాష్హదు అన్న ముహమ్మదన్ అబ్దు రసూలు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి అంటున్నావు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ప్రవక్త మరియు దాసు. మరి చేసే వాగ్దానం మీద ఎంత స్థిరంగా ఉన్నారు? అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్యదైవం లేడని చెబుతూ వేరే వారిని ఆరాధించేవారు ఎంతమంది ఉన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ యొక్క ప్రవక్తని అంటూ వేరే వారిని అనుసరించేవారు ఉన్నారు.
కాబట్టి చేసిన వాగ్దానం పూర్తి చేయడం అంటే అల్లాతో చేసే వాగ్దానము, అలాగే ప్రజలతో చేసే వాగ్దానము. మనం వాగ్దానాన్ని ఎంతవరకు కాపాడుకుంటున్నాము? బంధువులతో వాగ్దానం చేస్తాము, పని మనుషులతో వాగ్దానం చేస్తాము, వ్యాపారం చేసే వారితో వాగ్దానం చేస్తాము, ఇచ్చిపుచ్చుకోవడాల్లో చాలా మందితో వాగ్దానం చేస్తాము. ఎంతవరకు వాగ్దానంలో మనం ఖచ్చితంగా ఉన్నాము? మొత్తం ఒకే ఆయతలో, ఈ ఒక్క ఆయతలో పూర్తి వివరణ ఇస్లాం యొక్క సారాంశం అంతా కూడా పెట్టేశారు. పూర్తి ఖురాన్ యొక్క సారాంశం ఇందులో కనిపిస్తుంది. తౌహీద్ ఉంది, రిసాలత్ ఉంది, నమాజ్ ఉంది, ఆచరణ ఉంది, విశ్వాసం ఉంది, అన్ని కూడా ఇందులో ఉన్నాయి ఈ ఒక్క ఆయతలో. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందుకంటారు, ఉలాయికల్లదీన ఉలాయికల్లదీన సదకు వ ఉలాయిక హుముల్ ముత్తకూన్. వీరే సత్యవంతులు, వీరే సన్ భయభక్తి గలవారు అంటున్నారు. రెండిట్లో వ్యత్యాసం ఏముంది? సత్యవంతులు, భక్తి గలవారు. సదకు అంటే ఇచ్చిన మాటని పూర్తి చేస్తున్నారు కాబట్టి భక్తి పరులు. తాము చేసిన వాగ్దానంలో ఖచ్చితంగా పూర్తి చేస్తున్నారు కాబట్టి వీరు సత్యవంతులు, వీరు భక్తి పరులు అన్నారు. ఉలాయికల్లదీన సదకు ఉలాయిక ముత్తకూన్. ఆ తర్వాత ఆయత నుంచి టాపిక్ మారుతుంది, అంశం మారుతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరించి ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ బ్రతికిన ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణము ఈమాన్పై ప్రసాదించు. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీయుల్ అలీం వతుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రహీమీన్.